పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి జగన్ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని ఆయన చాలా ధీమా వ్యక్తం చేశారు. అనంతరం మాచాని వెంకటేష్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేశారు. మనకు ఏమైనా పథకాలు కావాలంటే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయేవారు. కానీ జగన్ సీఎం అయిన తర్వాత ఇంటి దగ్గరికే పథకాలు వెతుక్కుంటూ వచ్చి మరీ అధికారులు ఇస్తున్నారు పెన్షన్లు కానీ ఇంకా వేరే ఇతర ఏదైనా కానీ అని తెలిపారు. ఇవి మళ్ళీ ఎన్నో పథకాలు మనకి కావాలనుకుంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలని ఆయన తెలిపారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
మాచాని వెంకటేష్ గారిని కూడా, అలాగే మన ఆదోని డివిజన్ డిఎల్ఓ సార్ గారిని వేదిక మీద తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. గౌరవ ఎంపీడీఓ గారిని వేదిక మీద కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గోనెగండ్ల సింగిల్ విండో ప్రెసిడెంట్ అయిన తిరుమల రెడ్డి వాసు గారిని.
గౌరవనీయులు పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారికి, కాన్స్టిట్యుయెన్సీ సమన్వయకర్త మాచాని వెంకటేష్ గారికి, ఎంపీపీ గారికి, యువ నాయకులు బందయ్య గారికి, వెంకటరామరెడ్డి గారికి, తిరుమల రెడ్డి గారికి, మా కాన్స్టిట్యుయెన్సీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మనకి సంక్రాంతి ముందే వచ్చింది. ఎందుకంటే ఈ సంక్రాంతి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే ప్రజలకి బియ్యం చేరవేసే విషయంలో డోర్ డెలివరీ చేయడం పెట్టడం జరిగింది ఎండిఓ ఆపరేటర్ ద్వారా. రెండో విషయం, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో వెళ్ళి మార్నింగ్ ఎప్పుడు 1వ తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఆ రోజు సంతోషకర విషయం పెన్షన్ తీసుకుంటానే ఉన్నా అంత పెద్ద వాళ్ళకందరూ ఆ రోజు మార్నింగే వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది వెళ్ళి పెన్షన్ ఇవ్వడం భారతదేశంలో ఎక్కడా లేదు. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అతి ముఖ్యమైన సామాజిక భద్రత, ప్రజలను హక్కుగా భావిస్తున్న సంక్షేమ ఫలితం ఇది. ఈ సంక్షేమ ఫలితము హక్కుగా ప్రతి ఒక్కరు, ఎలిజిబిలిటీ ఉన్న వారు ఒక్కరు ప్రతి ఒక్కరు హక్కుగా భావించి పెన్షన్ పొందడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి తారతమ్యాలు కానీ ఏ విధమైన వ్యత్యాసాలు లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది.
సమన్వయకర్త మాచాని వెంకటేష్ గారికి, ఎంపీపీ గారికి, మండల నాయకులకు, కార్యకర్తలకు, మండల వాలంటీర్స్కి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు వైఎస్ఆర్ పెన్షన్ ఒక పండగ అన్నమాట. పెన్షన్ పెరుగుతుంది ప్రతి ఒక్కరికి. సో మనకు 250 రూపాయలు పెన్షన్ పెరిగి ఒక్కొక్కరికి ఈ నెల నుంచి 3000 పెన్షన్ వస్తుంది. సో ఇక్కడ ప్రభుత్వం మెయిన్ అనేది ఒక సోషల్ సెక్యూరిటీ, అంటే మీకు ఒక సెక్యూరిటీ ఉండాలనే ఉద్దేశంతో ఎవ్రీ 6 నెలలు పెన్షన్ పెంచడం జరుగుతుంది. సో మనకు చాలామంది ఓల్డేజ్ వాళ్ళు విడో పెన్షన్స్ అంటే భార్యను భర్తను పోగొట్టుకొని ఒక్కరు ఉండేటోళ్ళు చేసుకోవాల్సిన పని లేదు. ఆ 3000 కోసము 1వ తేదీ వాలంటీర్ల కోసం ఇప్పుడు మనము 2,83,00,000 సొమ్ము ఎవ్రీ మంత్ పెన్షన్ రూపంలో ఇస్తున్నాం.
పెద్దలు వాళ్ళ మాట చదవటము, వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసుకుంటాము. తర్వాత మీకు ఏం అవసరం ఉన్నా అర్ధరాత్రి పిలిచండి, ఎప్పుడైనా పిలిచండి, మీకు అనుకూలంగా ఉంటాము. నాయకులు కానీ ఏదైనా కానీ ఏదైనా వెయిట్ అనేది ఉండదు, గంటల గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అటువంటి ఏం ఉండదు. ఎందుకంటే మా పాత వాళ్ళు అంటే ఎంజీ వాళ్ళు ఏమి వాళ్ళు కొద్దిగా అంటే వాళ్ళు పాత మనుషులు కదా, కొంచెం దానిలాగా వేరే అటువంటి ఉండదు. నాది మీలాగే కలిసిపోతాము. ఈ అవకాశం ఇచ్చిన సారీ సార్, ఈరోజు పెన్షన్ పండుగ. గోల్న మండలం నందు పాత పెన్షన్లు 9315 ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా 170 చేర్చినారు. టోటల్ పైన 9485 పెన్షన్లు ఇస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ గారు ఇచ్చిన పెన్షన్ కానుకను ప్రతి ఒక్కరు తీసుకుని అందరూ మీ యొక్క సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you sir.
Machani Venkatesh గారు, అదేవిధంగా బందే నవాజ్ గారు, కృష్ణార్సర్ గారు, మా ఎంఆర్ఓ శర్మ గారు, అదేవిధంగా ఎంపీడీఓ ప్రవీణ్ గారు, వేదిక మీద ఉన్న మా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు అందరికీ, ఇక్కడ వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నా యొక్క నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు. ఆ పాదయాత్ర సందర్భంగానే పెంచుతాము, అవి కూడా 2000 చేస్తాము అని చెప్పడం జరిగింది. అప్పుడు చంద్రబాబు 2000 చేసినాడు. ఆయన 2000 చేసినాడు అని తెలిసిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2500 పెన్షన్ ఇస్తాను నేను, అది ఎలక్షన్ల కల్లా 3000 రూపాయలు అవుతుంది, అప్పటికల్లా 3000 చేస్తానని ప్రకటించినటువంటి సందర్భం. ఆ విధంగా ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా ఇవాళ మన అందరికి కూడా ఈ జనవరిలో 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అందరం ముసలి వరకల్లా వికలాంగులకి, వితంతువులకి అందరికి కూడా పెన్షన్లు పెరిగినాయి. ఈ విధంగా ఆయన ఎల్లప్పుడూ బీదల పట్ల, బలహీన బడుగు వర్గాల వారి పట్ల, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వారి పట్ల, బీసీ పట్ల ఎంతో సానుకూలంగా పరిపాలన జరుగుతూ ఉంది. ముందుగా ఆయన మన పిల్లలంతా బడికి పోవాలా, వాళ్ళు పశువులుగా కాయడానికి కానీ లేదా గొర్రెలు కాయడానికి కానీ వేరే ఇతర పనులకు పోకుండా బడికి పోవాలా అనే ఉద్దేశంతో అమ్మ ఒడి అనే పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్క బడికి పోయే పిల్లగాని తల్లికి 15,000 రూపాయలు అమ్మ ఒడి పథకం ఇస్తున్నారు. అదేవిధంగా బాగా చదువుకోవాల వీళ్ళు రాష్ట్రంలోనే కాక భారతదేశంలోనే కాక బయట దేశాలకు కూడా పోయి కార్పొరేట్ స్కూళ్ళ మాదిరిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని బయటికి పోవాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు. అదనపు గదులు కట్టించినాడు, ఫర్నిచర్ ఇచ్చినాడు, అంటే కుర్చీలు టేబుళ్ళు ఇచ్చినాడు. అదేవిధంగా మనకు ల్యాప్టాప్ ఇచ్చినాడు. తర్వాత కంప్యూటర్లు, కరెంటు, మరుగుదొడ్లు, ఈ విధంగా అన్ని మన స్కూళ్ళన్నీ ఆధునీకరించినాడు. దీనికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళు ఇంకా డిగ్రీకి పోతే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి పెట్టినాడు ఫీజు రియంబర్స్మెంట్. అదేవిధంగా దాన్ని ఇవాళ కొనసాగిస్తూ ఎక్కువ మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నారు. ఈ విధంగా మనము మన యొక్క పిల్లల పట్ల, మన ఆరోగ్యం పట్ల ఇవాళ శ్రద్ధ పెట్టినారు. ఆరోగ్యానికైతే అనేక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. మీకు అందరికీ తెలుసు, మొన్ననే ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగింది. మళ్ళీ తొందరలో ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరుగుతుంది. అంత క్రితం కూడా ముసలి వారికి అందరికి కూడా సరిగా కళ్ళు కనపడిన వాళ్ళకి అందరికి కూడా అద్దాలు ఇచ్చినారు. అదేవిధంగా ఆపరేషన్లు చేయించినారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా అనేకమైన రోగాలకు కూడా పెంచినారు, తగినట్లు ఆరోగ్యశ్రీ కూడా పెంచినాడు. కాబట్టి ఇవన్నీ ఏం తెలియజేస్తాయి మనకంటే, సీఎం గారు బీద బలహీన వర్గాల వారి పట్ల అదే విషయంలో అయితేనేమి, చదువు విషయంలో అయితేనేమి మంచి ఉన్నత స్థాయికి రావాలా అనేటువంటి ఉద్దేశంతో ఆయన పోతా ఉన్నారు. అదేవిధంగా మధ్యస్థ స్త్రీలకి, అయితే మధ్య వయస్సు ఉన్నటువంటి స్త్రీలకి 45 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు ఉన్న స్త్రీలకి చేయూత అనే పథకం ఇచ్చి వారి యొక్క కుటుంబం ఆర్థికంగా బాగుండాలా, అప్పులు కాకూడదు అనే ఉద్దేశంతో ఆ చేయూత పథకం పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు రైతు భరోసా పెట్టినారు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదు, వారు అప్పుల పాలు కాకూడదు, రైతులు బడుగు బలహీన వర్గాల వారు బాగుండాలనే ఉద్దేశంతో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టినారు. అంతేకాకుండా ఇవాళ అభివృద్ధి విషయంలో కూడా ప్రతి గ్రామంలో సచివాలయాలు కట్టించినాడు. సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా మన సంక్షేమ పథకాలు అందడమే కాక ఆర్బీకేల ద్వారా మనము కారు రోడ్డు మీద పోవచ్చు. మనం ఇట్లా కుర్మాల, అలవాల, బెలగల్ దగ్గర రానితారు. అదేవిధంగా ఇప్పుడు కడిమెట్లు ఉంటే గంజలకి రోడ్డు ఇచ్చినారు. దానివల్ల ఈ దైవందిన్నే, కనకవీడు, పేట అటువంటి నదిగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బస్షాప్ వసూలు చేసుకునికే లేదా బస్షాప్కి నడుచుకునికే పోవచ్చు. ఇవాళ గంజలకి ఇంత క్రితం వచ్చి గోనియేళ్ళకి వచ్చి పోయేది ఉండే. ఎమ్మిగనూరు వాళ్ళు కూడా గోనియేళ్ళకి రావాలా, గంజల బస్షాప్కు పోవాలా. అది మోరి ఇంత ఇంత మోరి, చిన్న మోరి, ఇరుకట మోరి, ఆడంతా ట్రాఫిక్ జామ్, ట్రాక్టర్ నిలబడేది, ఒకే ట్రాక్టర్ పోవాలా దాంట్లో. అట్లా కష్టమైన పరిస్థితి ఉంటే ఇప్పుడు మనం ఎమ్మెల్యే నాగలాపురం ఉంటే గంజిలకు రోడ్డు వేసాము కాబట్టి ఎమ్మెల్యే అంతా అట్లా గంజిలకు బస్షాప్ పోతారు. ఇట్లా దైందిన్న, తిమ్మాపురము, కూలూరు, కనకవీడు వీళ్ళల్లా కడిమెట్లకు వచ్చి గంజిలకు పోతారు. గోనిగేళ్ళ పక్కన వాళ్ళ ఇట్లా గోనిగేళ్ళ దగ్గర గంజిలకు పోతారు. ఈ విధంగా అన్ని వెసులుబాట్లు అట్లా మనం రహదారులు ఏర్పాటు చేసుకున్నాము. ఈ మధ్యనే మన సీఎం గారు వచ్చినప్పుడు గంజిల నుండి తెర్నెకల్ కూడా బ్రిడ్జి రోడ్డు 43 కోట్ల 80 లక్షలతో శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల మనము దేవరకొండ మండలానికి పోవడానికి అవకాశం ఉంటుంది, దేవరకొండ పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దేవరకొండ నుండి పత్తికొండ పోవడానికి కూడా అవకాశం ఉంటుంది, దగ్గర దారి అవుతుంది. ఇట్లా మనము అక్కడి నుండి మన ఎమ్మెల్యే మార్కెట్కి సరుకు రానికి కూడా దగ్గర దారి అవుతుంది. ఈ విధంగా అన్ని ఆలోచనలు చేసి మనం రోడ్లు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇంకా మనకి ఆడ ఈ గోనెగండ్ల మండలంలో అన్ని రోడ్లు అభివృద్ధి అయినా ఎక్కడి నుండి అయినా ఎక్కడికైనా పోవచ్చు. గోనెగండ్ల నుండి ఈ పక్క పత్తికొండ సైడ్ పోవచ్చు, అక్కడ దేవరకొండ సైడ్ పోవచ్చు, అక్కడ కృష్ణగిరి సైడ్ పోవచ్చు, ఇట్లా బెలగల్ సైడ్ పోవచ్చు, ఇక్కడ గూడూరు సైడ్ పోవచ్చు. ఆ విధంగా మనం ఏర్పాటు చేస్తాం. ఎక్కడి నుండి ఎక్కడైనా మోటార్ సైకిల్ వేసుకొని చెయ్యని పోవచ్చు. ఈ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి రోడ్లు ఇచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మన గాంధీనగర్ ప్రాజెక్టు కూడా దాదాపు 1 మీటర్ ఎత్తు పెంచి 60 కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టినాడు. దానివల్ల అల్వాల కింద కోడుమూరు వరకు కూడా గంధం ప్రాజెక్టు నీళ్ళే పోతాయి. ఈ ఎల్ఎల్సి నీళ్ళన్నీ కూడా ఈ పీడి కాడ నుండి ఇట్లా పైకి వాడుకుంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ పాత ఆయకట్టు కల్లా ఇంక మీద నీళ్ళు వెళ్తాయి. ఎత్తిపోతల పథకాలన్నీ కూడా పనిచేసి అందరికి నీళ్లు పారేటట్లా ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా రైతుల పట్ల, మన యొక్క గోనెగండ్ల ఏరియా ప్రజల పట్ల అందరికీ అన్ని అనుకూలాలు ఉండేటట్ల మేము ప్రయత్నం చేస్తాం. మన వెంకటేష్ గారు కూడా మనకు కావాల్సిన మిత్రుడు, జగ్గిరెడ్డి వెంకటేష్, వీళ్ళు భవిష్యత్తు రాజకీయాల్లో మీకు అందరికీ దగ్గరుండి అనుకూలాలు ఏర్పాటు చేసేటువంటి వ్యక్తులు. రేపు ఎమ్మెల్యే సీట్ కూడా మనం వెంకటేష్కి ఓటు వేయాల్సి వస్తుంది. కాబట్టి మనమంతా ఇప్పటి నుంచే తయారై కొత్త నాయకత్వానికి మనం మంచి సహృదయంతో ఆహ్వానిస్తాము. వాళ్ళు మన మంచి బాగోగులు చూస్తారని ఆశిస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇద్దరు యువ నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. సీఎం గారు, అయ్యా నీకు వయసు అయిపోయింది, రిటైర్డ్ కావాలా, బీసీలకు ఇస్తానని చెప్పడం వల్ల నేను కూడా అన్న నాకు కూడా వయసు అయిపోయింది, చేత కావడం లేదని చెప్పడం వల్ల ఆయన బీసీకి యువకులకి ఇస్తానని చెప్పి వెంకటేష్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనమందరం వెంకటేష్ గారికి సపోర్ట్ చేసి రేపు ఎలక్షన్లో గెలిపించుకుందాం. సెలవు.